Welcome viewers. Govula Venkatesh అనే ముప్పై రెండు సంవత్సరాల వ్యక్తి hyderabad లోని బొల్లారంలో భార్య లక్ష్మి మరియు ముగ్గురు పిల్లలతో కలిసి నివసిస్తున్నాడు. అతను రాళ్లను పగలగొట్టే పనితో కుటుంబాన్ని పోషించుకుంటూ సంతోషంగానే జీవిస్తున్నాడు. ఇలా ఉండగా నవంబర్ మూడు రెండు వేల ఇరవై మూడవ తేదీన వెంకటేష్ తన భార్య లక్ష్మితో తాను అర్జెంటుగా నాగర్ కర్నూలు వెళ్తున్నా, తిరిగి రావడానికి ఐదు రోజులు పడుతుంది, నువ్వు జాగ్రత్తగా ఉండని చెప్పి వెళ్ళాడు. అలా వెళ్ళిన వెంకటేష్ పది రోజులైనా ఇంటికి తిరిగి రాలేదు. లక్ష్మి అతనికి చాలాసార్లు ఫోన్ చేసింది. అతని ఫోన్ ఎప్పుడూ స్విచ్ ఆఫ్ వచ్చేది. దాంతో భయాందోళనకు గురైన లక్ష్మి తన అన్నకి ఈ విషయం చెప్పింది. వాళ్ళిద్దరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వెంకటేష్ కనిపించకుండా పోయినట్లు కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ తీసుకున్న పోలీసులు అసలు వెంకటేష్ నాగర్ కర్నూలు దేనికి వెళ్ళాడు, అక్కడ అతనికి తెలిసిన వాళ్ళు కానీ బంధువులు కానీ ఎవరైనా ఉన్నారా అని ప్రశ్నించారు. దానికి వారు అక్కడ బంధువులు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు, మాకసలు ఏ పని మీద వెళ్ళాడో తెలియదని చెప్పారు. వెంకటేష్ ఎప్పుడో మూడో తారీఖున మిస్ అయితే ఇరవై రోజుల దాకా కంప్లైంట్ ఇవ్వకపోవడంతో పోలీసులు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళిద్దరి మీద అనుమానంతో దర్యాప్తు ప్రారంభించారు. పోలీసులు ఇదే విషయం వారిని ప్రశ్నించడంతో లక్ష్మీ అన్న, సార్, వెంకటేష్ కొన్ని నెలలుగా వింతగా ప్రవర్తిస్తున్నాడు. అతను కనిపించకుండా పోవడానికి కొన్ని వారాల ముందు నాకు కొన్ని కాల్ రికార్డింగ్స్ పంపించాడు. అవి విన్న మాకు అతను తరచుగా సత్యం అనే వ్యక్తితో మాట్లాడుతున్నాడని తెలిసింది. నవంబర్ మూడున అతను నాగర్ కర్నూలు వెళ్తున్నానని చెప్పిన రోజు నాకు ఒక కొత్త నెంబర్ నుండి కాల్ వచ్చింది. ఆ నెంబర్ నుండి మాట్లాడిన వెంకటేష్ నాగర్ కర్నూల్లో ఉన్నాను, త్వరగా తిరిగి వచ్చేస్తానని చెప్పాడు, కానీ రాలేదు. దాంతో అదే నెంబర్కి నేను తిరిగి కాల్ చేశాను. అప్పుడు నాకు తెలిసిందేంటంటే అది సత్యం ఇంటి దగ్గరలో ఉన్న ఒక కిరాణా షాప్ నెంబర్ అని. సత్యంపై మాకు అనుమానం ఉందని లక్ష్మి ఆమె అన్న పోలీసులకి చెప్పారు. వెంకటేష్ సత్యం నెంబర్ లక్ష్మికి ఇదివరకే ఇచ్చి ఉండడంతో ఆ నెంబర్ తీసుకున్న పోలీసులు సత్యానికి కాల్ చేసి వెంకటేష్ గురించి అడిగారు. దానికతను నాకు తెలియదని చెప్పడంతో పోలీసులు నవంబర్ ఇరవై ఆరున నాగర్ కర్నూలు వెళ్ళి సత్యాన్ని కలుసుకొని వెంకటేష్ గురించి ఆరా తీయగా మళ్ళీ అదే సమాధానం చెప్పాడు. వెంకటేష్ భార్య లక్ష్మికి ఫోన్లో పంపించిన కాల్ రికార్డింగ్స్లో ఒక రికార్డింగ్ని సత్యానికి వినిపించారు.
వెంకటేషు, నీ పది లక్షల రూపాయలు నీకు తిరిగి ఇచ్చేస్తాను. దయచేసి పోలీస్ కంప్లైంట్ ఇవ్వకు.
అది విన్న సత్యంకి చెమటలు పట్టాయి. ఇది అసలు అతను ఊహించలేదు. వెంకటేష్ కాల్ రికార్డింగ్ చేసిన విషయం సత్యంకి తెలియదు. దాంతో భయపడి తప్పించుకోవడానికి ప్రయత్నించాడు.
పోలీసులు అతన్ని పట్టుకొని అరెస్ట్ చేశారు. ఈలోగా నాగర్ కర్నూలు నుండి నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న పోలీస్ స్టేషన్ నుండి వారికి ఒక సమాచారం అందింది. ఆ సమాచారం ప్రకారం వెంకటేష్ తప్పిపోయిన వారం రోజుల తర్వాత నవంబర్ పదిన గుర్తు తెలియని డెడ్ బాడీ ఒకటి దొరికిందని. ఆ బాడీ దొరికిన ప్రదేశానికి పోలీసులు లక్ష్మిని తీసుకొని వెళ్ళి చూడగా ముఖం, చేతులపై యాసిడ్ పోసి బాడీ పూర్తిగా కాలిపోయింది. వెంకటేష్ ఇంటి నుండి బయలుదేరినప్పుడు వేసుకున్న బట్టలే ఒంటి మీద ఉన్నాయి. దాంతో అతని భార్య ఆ బాడీ వెంకటేష్దేనని గుర్తించింది. వెంటనే బాడీని పోస్ట్మార్టంకి పంపించారు. సత్యాన్ని తమదైన శైలిలో విచారణ ప్రారంభించేసరికి అతను అసలు విషయం చెప్పడం మొదలుపెట్టాడు. అది విన్న పోలీసులు షాక్ అయ్యారు. అతను కేవలం ఒక్క వెంకటేష్నే కాదు, ఇలా మరొక పది మందిని, అంటే వెంకటేష్తో కలిపి పదకొండు మందిని చంపాడని తెలిసింది. ఆ హత్యల గురించి వివరాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన స్పాట్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నలభై ఏడేళ్ల సత్యం అసలు పేరు సత్యనారాయణ యాదవ్. అతని భార్య పేరు సుజాత. వాళ్ళిద్దరికీ పదేళ్ల కవల పిల్లలున్నారు. వాళ్ళు నాగర్ కర్నూల్లో ముప్పై సంవత్సరాల పైగా నివసిస్తున్నారు. అతను పెళ్లి ముందు వరకు రేడియో మెకానిక్గా ఉండేవాడు. పెళ్ళైన తర్వాత దాంతోపాటు రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా ప్రారంభించాడు. అతను చాలా కష్టపడి పనిచేసే వ్యక్తి. అలా ఇరవై ఐదేళ్ల పాటు కష్టపడి ఒక నాలుగు అంతస్తుల అపార్ట్మెంట్ కూడా నిర్మించాడు. దాంతో చుట్టుపక్కల ప్రజలందరూ అతను చాలా కష్టపడి పనిచేయడం వలన సంపాదించుకోగలిగాడని నమ్మారు. కానీ వాస్తవానికి అతను చేసిన బిజినెస్ ప్రజల్ని మోసం చేయడం. మంచి మాటగా రావడంతో తన మాటలు మాయాజాలంతో చుట్టుపక్కల వారిని మభ్యపెట్టేవాడు. అతని మొదటి బాధితుడు ఒక వ్యక్తి కాదు, ఏకంగా ఒక నలుగురు ఉన్న కుటుంబం. ఎనుగొండ తెలంగాణలోని ఒక చిన్న ఊరు. అక్కడ నలభై రెండేళ్ల కాజా పాషా, భార్య ఆస్మా బేగం, పదకొండేళ్ల కూతురు అర్షిన్, తల్లి హజీరాబాయ్, ఈ నలుగురు కూరగాయల వ్యాపారం చేస్తూ జీవించేవారు. ఒకరోజు తన ఇంటి వెనుకనున్న స్థలంలో దేనికోసమో తవ్వడం ప్రారంభించిన కాజా పాషాకి కొన్ని పురాతన మట్టి పాత్రలు కనిపించాయి.
అది చూసి తన ఇంటి కింద నిధి ఉండి ఉండొచ్చని ఆశపడ్డాడు. ఒకరోజు తన ఇంటి పక్కనే నివసిస్తున్న సత్యంతో ఈ విషయం చెప్పాడు. దాంతో సత్యం తనకు చేతబడి అంజనం వేసి నిధులను ఎక్కడున్నాయో తెలుసుకోగలనని చెప్పాడు. దాంతో పాషా ఆశ మరింత ఎక్కువైంది. ప్రయత్నిద్దామని చెప్పాడు. అప్పటి నుండి సత్యం పాషా కుటుంబంతో సన్నిహితంగా ఉండడం మొదలుపెట్టాడు. ఒకరోజు పాషాతో, నీ భూమి విలువ కంటే నిధి విలువ బాగా ఎక్కువ ఉంది, అంచేత భూమి నీ పేరు మీద ఉండగా మనం ఈ ప్రక్రియ చేయలేము, కొన్ని దుష్టశక్తులు అడ్డుపడతాయి, నా పేరునుంటే మరింత సులువుగా నేను వాటిని బయటికి తీయగలను, కాబట్టి భూమిని కొన్ని రోజుల వరకు నా పేరు మీదకు మార్చమని పాషాని అడిగాడు. అది నమ్మిన పాషా ఆ భూమిని సత్యం పేరు మీదకు మార్పించాడు. ఆ భూమి సత్యం పేరు మీద రిజిస్ట్రేషన్ అయిన నాటి నుండి పాషా నుండి తప్పించుకొని తిరగడం మొదలుపెట్టాడు. ఒక్కరోజు అనుకోకుండా ఎదురుపడినప్పుడు పాషా నిధి గురించి అడగ్గా సత్యం ఏదో సాకు చెప్పి తప్పించుకోవడానికి చూశాడు. పాషాకి సత్యం తనని మోసం చేస్తున్నాడని గ్రహించి నీ మీద పోలీసులు కంప్లైంట్ చేస్తాను అని బెదిరించాడు. దాంతో అలర్ట్ అయిన సత్యం కంగారును బయటికి కనబడనీయకుండా నిధి బయటకు తీయడానికి మంచి రోజు రావాలి కదా, దానికోసమే నేను ఎదురు చూస్తున్నాను, ఈ విషయం మీ బంధువులకు గాని ఇరుగు పొరుగు వారికి గాని తెలిపినట్లయితే నిధి మనకి దొరకదని షరతులు విధించి ఏవో లెక్కలేసి రేపు రాత్రికి కుటుంబమంతా సిద్ధంగా ఉండండి నిధిని తవ్వి తీయడానికని చెప్పాడు. ఆ మరుసటి రోజు రాత్రి సత్యంతో పాటు పాషా కుటుంబ సభ్యులు నలుగురు అంజనం వేసి నిధిని బయటికి తీయడానికి సిద్ధమయ్యారు. సత్యం పాషా కుటుంబ సభ్యులందరికీ కళ్ళకి గంతలు కట్టి పూజ చేయడం ప్రారంభించి పవిత్ర జలం తాగమని పవర్ఫుల్ యాసిడ్ కలిపిన పాలనిచ్చాడు. అది తాగిన నలుగురు విపరీతమైన బాధతో అదే ప్రదేశంలో మరణించారు. వారు నలుగురు చనిపోయారని నిర్ధారించుకున్న సత్యం అక్కడి నుండి పరారయ్యాడు. మరుసటి రోజు అంటే ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై ఉదయం పాషా బామ్మర్ది తలుపు తెరిచి చనిపోయిన తన అక్క కుటుంబాన్ని చూసి షాక్ అయ్యి వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశాడు. చనిపోయిన వాళ్ళ దగ్గర నిమ్మకాయలు, కొబ్బరికాయలు ఉండడం గమనించాడు. అక్కడికి చేరుకున్న పోలీసులు నేరస్థలంలో జరిగిన పూజ, ఇంటి వెనక తవ్విన గొయ్యి చూసి గందరగోళానికి గురయ్యారు. వారి నలుగురు మృతదేహాలను శవ పరీక్షలకు పంపించారు. ఆ రిపోర్ట్లో అందరి శరీరంలోనూ విషం ఉందని తెలిసింది. పాషా బంధువుల్ని విచారిస్తే పాషా అప్పుల వలన బాగా ఇబ్బందులు పడుతున్నట్లు చెప్పారు. అప్పుల కారణంగా కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకునే ఉండొచ్చని భావించి పోలీసులు ఈ కేసుని ముగించారు. ఈ నాలుగు హత్యల తర్వాత కూడా పోలీసులు అతన్ని కనుక్కోకపోవడంతో అతనికి ధైర్యం మరింత పెరిగిపోయింది.
అదే ధైర్యంతో మిగతా హత్యలు కూడా అదే విధంగా చేశాడు. నేరస్తుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఏదో ఒక విషయంలో పట్టుబడక తప్పదు. వెంకటేష్ హత్య విషయంలో అదే జరిగింది. hyderabad లో ఉంటున్న వెంకటేష్కు తన స్నేహితుడి ద్వారా నాగర్ కర్నూల్లో ఉండే సత్యంకు నిధులను గుర్తించే శక్తి ఉందని తెలిసింది. అతని ద్వారా చాలామందికి ఆల్రెడీ నిధులు దొరికాయని చెప్పాడు. ఇది విన్న వెంకటేష్ సత్యాన్ని కలిసి నిధి గురించి అడిగాడు. దానికి అతను పది లక్షలు ఖర్చవుతుందని చెప్పడంతో అన్ని డబ్బులైతే నా వల్ల కాదని నిధి పైనున్న ఆశని వదులుకున్నాడు. వెంకటేష్ ఆశను క్యాష్ చేసుకోవాలని భావించిన సత్యం వెంకటేష్తో అప్పటి నుండి సన్నిహితంగా ఉండడం ప్రారంభించాడు. సత్యం మాటల గారడీతో వెంకటేష్ తనకు నిధి లభిస్తుందని నమ్మటం ప్రారంభించాడు. దానికోసం అతను తన వద్ద ఉన్న భూమిని అమ్మి పది లక్షలు సిద్ధం చేసి సత్యంకి ఇచ్చాడు. ఆ డబ్బులు తీసుకున్న సత్యం వెంకటేష్ను పలు ప్రాంతాలకు తిప్పి తవ్వించాడు. కానీ అతనికి నిధి లభించలేదు. కొన్నాళ్లకు సత్యం, నేను అంజనం వేసి చూశాను, నీకు నిధి దొరకాలంటే ముందు ముగ్గురు గర్భిణీ స్త్రీలను బలివ్వాలి, ఆ వెంటనే నీకు నిధి లభిస్తుందని చెప్పాడు. ఇది విన్న వెంకటేష్ భయపడి తనకు ఎటువంటి నిధి అవసరం లేదు, నేనిచ్చిన పది లక్షలు నాకు తిరిగిచ్చేయమని అడిగాడు. దీంతో అప్రమత్తమైన సత్యం నవంబర్ మూడో తారీఖున వెంకటేష్కి ఫోన్ చేసి, ఈ రోజంతా ఉపవాసం ఉండి నేను చెప్పిన ప్రదేశానికి ఎవరికీ చెప్పకుండా ఒక్కడినే రమ్మన్నాడు. వెంకటేష్కి తను మాట్లాడే ప్రతి ఫోన్ కాల్ రికార్డ్ చేసే అలవాటు ఉంది. అలాగే అతను సత్యంతో మాట్లాడిన అన్ని ఫోన్ కాల్స్ తన ఫోన్లో రికార్డ్ అయి ఉన్నాయి. సత్యం చెప్పిన విషయంపై ఎక్కడో అనుమానం ఉన్న వెంకటేష్ తను రికార్డ్ చేసుకున్న ఫోన్ కాల్స్ అన్నీ తన భార్యకి, భార్య సోదరుడికి పంపించాడు. ఆ రికార్డింగ్లే ఈ కేసులో ముఖ్యమైన సాక్ష్యంగా మారాయి. నవంబర్ మూడు రెండు వేల ఇరవై మూడున వెంకటేష్ నాగర్ కర్నూలుకి వెళ్ళాడు. వెళ్ళేటప్పటికీ రాత్రి అయింది. సత్యం వెంకటేష్ని తన మొబైల్ స్విచ్ ఆఫ్ చేయమని చెప్పడంతో అతను తన మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి సత్యం ఇంటి పక్కనే ఉన్న షాప్ నుంచి తన భార్య సోదరుడికి ఫోన్ చేశాడు. ఇదే అతని లాస్ట్ కాల్. తర్వాత సత్యం అతన్ని తన ఇంట్లోనే ఒక గదిలోకి తీసుకువెళ్ళి మధ్యలో కూర్చోబెట్టి ముగ్గు వేసి నిమ్మకాయలతో ధూపం వేయడం ప్రారంభించాడు. తంతు ముగిసిన తర్వాత అతను వెంకటేష్కు యాసిడ్ కలిపిన పాలు ఇచ్చి తీర్థమని చెప్పి తాగమన్నాడు. వెంకటేష్ దాన్ని తాగాడు. తాగిన తర్వాత అతనికి గొంతు మండడం ప్రారంభించింది. వెంటనే వెంకటేష్ భయపడ్డంతో సత్యం అతని వైపు చూసి నవ్వి, భయపడకు, ఇది సంపదలను పొందే లక్షణాలని చెప్పాడు. ఆ తర్వాత వెంకటేష్ను కారులో కూర్చోబెట్టుకుని ఒక ప్రదేశానికి తీసుకెళ్తూ ఆ యాసిడ్ కలిపిన పాలను మళ్ళీ మళ్ళీ తాగించాడు. అపస్మారక స్థితిలో ఉన్న అతన్ని దట్టమైన అడవిలోకి తీసుకువెళ్ళి ఒక ప్రదేశంలో కూర్చోబెట్టాడు. బాధకి తట్టుకోలేక మెలకువలోకి వస్తున్న వెంకటేష్ని మళ్ళీ పవిత్ర జలం తాగమని ఈసారి పాలతో కాకుండా డైరెక్ట్ యాసిడ్ నోట్లో పోశాడు. ఆ బాధ తట్టుకోలేక వెంకటేష్ అరుపులతో ఆ అడవంతా మారుమోగిపోయింది.
కొన్ని నిమిషాల్లోనే అతని ఒంటిపై చర్మమంతా ఊడిపోవడం ప్రారంభించింది. వెంకటేష్ కొద్దిసేపట్లోనే మరణించాడు. పూర్వం రోజుల్లో బ్యాంకులు లేకపోవడంతో పూర్వీకులు దొంగల భయంతో తమ వద్ద ఉన్న డబ్బు మరియు బంగారాన్ని పాతిపెట్టేవాళ్ళు. వ్యవసాయ పనుల నిమిత్తం కానీ లేక పాత ఇల్లు తీసి కొత్త ఇల్లు కట్టే నిమిత్తంలో ఈ నిధులు బయటపడేవి. దీన్ని సాకుగా తీసుకొని సత్యం లాంటి వ్యక్తులు మాకు నిధులు ఎక్కడున్నాయో తెలుసు, పూజలు చేసి వాటిని బయటికి తీస్తామని ప్రజల నుంచి డబ్బులు కాజేస్తూ ఆఖరికి వారిని చంపడానికి కూడా సిద్ధపడిపోతున్నారు. కొంతమంది కష్టపడకుండా చాలా సులువుగా డబ్బు సంపాదించడానికి చూస్తున్నారు. ఈజీగా ఫాస్ట్గా డబ్బు సంపాదించడం తెలిసిన వ్యక్తి దాన్ని ఎవ్వరికీ చెప్పడు కదా. ఇప్పుడు ఈ కథే చూడండి. సత్యం పదకొండు మందిని ఎలా చంపాడు? కేవలం దురాశపరులే అతనికి బలైపోయారు. ఇంకొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Until then, bye.